నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే.
దేవీ నవరాత్రుల్లో భాగంగా మూడవ రోజు అమ్మవారిని ఏ రూపంలో కొలుచుకోవాల్సి ఉంటుంది, అలాగే ఆ దశమహావిద్యలకి సంబంధించి కూడా మీరు చెప్తూ ఉన్నారు. ఆ రూపాన్ని గనక కొలిస్తే ఈ ఆ ప్రాపంచిక సుఖాలు పొందకుండా ఉండాలి అనుకునే వాళ్ళు ఎవరు ఉండరు.
రైట్.
ఖచ్చితంగా మాకు మాకు అది కావాలనో మాకు ఇది కావాలనో ఖచ్చితంగా అనుకుంటూనే ఉంటారు. అయితే ఈ కలియుగ ప్రభావం చేత ఆ కోరిక సరే కోరేసుకున్నాం, లేకపోతే ఇది కావాలి అనే దానికి వెయిట్ చేయటానికి కూడా ఓపిక లేదు కదా.
రైట్.
బోల్డ్ అంత టైం పడుతుందంటే వాళ్ళకి ఓపిక లేదు.
రైట్.
కొంచెం ఫాస్ట్ గా ఉండేది ఏదైనా ఉంటే చెప్పండి అని అంటారు.
రైట్.
ఎందుకంటే ఈ టూ మినిట్స్ మ్యాగీకి అలవాటు పడిపోయింది కదా లైఫ్, అన్నిట్లకీ అప్లికబుల్ చేసేస్తున్నాం దాన్ని.
అవును. రైట్.
సరే, వీటి విషయాల్ని పక్కన పెడితే దశమహావిద్యల్లో అమ్మవారిని కనుక డెఫినెట్ గా ఒక్కసారి దండం పెట్టుకున్నంత మాత్రాన్ని క్షిప్రంగా అమ్మవారి అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందేటటువంటి పరిస్థితి ఉంటుంది అనేది పలుమార్లు మీరు కూడా చెప్పారు. కాబట్టి మూడవ రోజు ఏ అమ్మవారిని కొలవమంటారు, ఏ సమస్యల నుంచి బయటపడటానికి?
అవును. రైట్. ఇది ఇక్కడ సాంప్రదాయ సిద్ధుల్లో ఫస్ట్ ఒక మంచిది నేను చెప్పాలనుకుంటున్నాను. అంటే ఇక్కడ అన్నపూర్ణాదేవి అనేది సరే ఓకే, మనం దైనందిన ఎవరు వాళ్ళ సంప్రదాయం ప్రకారం వాళ్ళు చేస్తారు. కానీ ఈరోజు నేను ఒక మంచి పరిహారం తల్లుల కోసం ఇవ్వాలనుకుంటున్నాను.
తల్లులు, కాబోయే తల్లులుకా, ఆల్రెడీ అయిపోయిన తల్లులా?
అయిపోయిన తల్లులకి.
ఓకే.
అది కూడా ఏ రకంగా అనుకుంటున్నానంటే కనుక, ఇవాళ మనకు చూస్తున్న సమస్యల్లోకి వచ్చేప్పటికి చాలామంది తల్లులు బాధపడుతున్న విషయాలు రెండు. ఒకటి ఏంటంటే ఈ పిల్లలు సరిగ్గా తిండి తినకపోవటం.
తిండి అబ్బా
వాళ్ళు ఒక పెళ్ళికి వెళ్ళనివ్వండి, పేరెంటానికి వెళ్ళనివ్వండి, ఆ ఎంజాయ్మెంట్ లేకుండా పిల్లలకి తిండి పెట్టుకోవడమే సరిపోతుంది వాళ్ళు బతుకంతా.
బతుకు.
సో అంటే
సుమారుగా పన్నెండు పదమూడు పదిహేను ఏళ్ళు వచ్చే వరకు కూడా ఏ తల్లిని చూసినా తినరా తినరా తినరా.
తినరా తినరా అని వెంటబడటం, వాళ్ళకి ఫోటోలకి వాళ్ళే అడ్డొస్తారు.
ఎన్ని ఫంక్షన్లో చూసారండి.
అది సో అది నాకు కొద్దిగా బాధ అనిపించింది.
బాధ అనిపించిందా?
తర్వాత రెండోది ఏంటంటే, సరే తిండి తినకపోవటం ఒక ఎత్తు అయితే గనక, అల్లరి మానకుండా ఉండటం అనేది ఒక ఎత్తు.
అల్లరి కూడా ఉంది.
సో ఈ రెండు చాలామంది ఎదుర్కొంటున్న తల్లుల సమస్యలు. దాన్ని నేను అన్నపూర్ణ రూపంలో వాళ్ళకి పరిష్కరించాలి అనుకుని ఒక సంకల్పం.
అమ్మయ్యా, మా ఎందు నిజంగా దయదలిచారని అనుకోవచ్చు. నేను కూడా అతీతురాల్ని కాదు, సేమ్ కహాని
అంటే చాలామంది తల్లులు చూసి చూసి ఉన్నాను.
చ అన్న నూటికి తొంభై.
అంటే ఇప్పుడు సపోజ్ తిండి బాగా తిన్నారనుకోండి, ఇప్పుడు అదేదో అంటారు కదా, మనకి ఇవాళ ఒక నిమిషం ఛార్జీకి పెట్టుకుంటే పది గంటలు ఆడొచ్చా వెళ్ళొచ్చు అన్నట్టు వీళ్ళు ఒక ముద్ద తింటారు, పది గంటలు ఆడతారు.
ఆడతారు.
సో ఆ అల్లరి మనమేమో భరించలేము.
మనకేమో అవును.
సో అలాగా పిల్లలతో పాపం చాలామంది తల్లులు విసిగి వేసారిపోతున్నారు. అంటే నేను అనేది ఏంటంటే చక్కటి ఎంజాయ్మెంట్ని ఒక్కోసారి వీళ్ళు కోల్పోతున్నారు.
ఇదివరకు రోజుల్లో ఒకసారి చెప్పండి, మీ కళ్ళలో ఎలా ఉండేది? తల్లులు ఇలా ఇబ్బంది పడేవారు కాదా?
అంటే నిజంగా చెప్పాలి అంటే కనుక తల్లులు ఇంత ఇప్పుడు మా వరకు చూస్తే మేము ఏడుగురం ఏకంగా.
అవును, మీ చిన్నప్పుడు నేను అడిగేది, మీ చిన్నప్పుడు ఎలా ఉండేది?
అదే కదా నేను చెప్తున్నా.
ఆ ఏడుగురు ఆ
ఇప్పుడు సరే మా జనరేషనే తీసుకుందాం. సో మా జనరేషన్లో కనీసం ముగ్గురు ఇద్దరిని కన్నారు కదా, ఎక్కువ మంది ఈజీగా కన్నాం కదా.
ఈజీగా. ఆ
వీళ్ళు మనం ఏది పెడితే అది తినేవాళ్ళు, ఎక్కడ కూర్చోమంటే అక్కడ కూర్చునేవాళ్ళు, పెద్దగా మారాలు ఉండేవి కాదు.
ఆ మారాలు ఉండేవి కావా?
అంటే ఏమంటాం, ఒక వస్తువు చూపించి కానీ తొందరగా దాని గురించి మర్చిపోయేవాళ్ళు.
ఉమ్
తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఒక భయం ఉండేది ఎంత అల్లరి చేసినా.
ఉమ్
ఇవాళ పిల్లలకి భయం తెలియదు. మనం రాక్షసుడన్నా భయపడరు, దెయ్యమన్నా భయపడరు.
తప్పు మరే. <laughs>
అది ఆ చెట్టు మీద దెయ్యం ఉందంటే పాత వాళ్ళు నోరు మూసుకుని వినేవాళ్ళు.
ఇప్పుడేముంది దరిద్రపు కొట్టు.
అది చూపించు నాకు చూపించు అంటారు.
ఆ కరెక్ట్. ఇప్పుడు దరిద్రపు కొట్టు సాంప్రదాయాల్ని మనం తీసుకొచ్చేసాం. ఏమంటది, హాలోవీన్ అని ఒక దిక్కుమాలిన సాంప్రదాయం.
రైట్
అదేదో అమెరికాలో చేసుకుంటారట హాలోవీన్.
రైట్,
మనకేం కర్మ అండి పిల్లల్ని దయ్యాల్లాగా తయారు చేసి స్కూళ్ళకి పంపించేది.
అదే కదా,
ఒక్కడు వ్యతిరేకించడు, పైగా అలాగే పంపిస్తూ ఉన్నారు.
రైట్.
ఏ
అందుకని నేననేది ఏంటంటే పిల్లలు అనవసరంగా వాళ్ళు ఒక రకంగా ఏమంటాం ఈ నేర ప్రవృత్తి కూడా పెరగడానికి కొంతవరకు ఇవన్నీ బీజం అవుతున్నాయి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
అవి తల్లులకి లోపల తెలుసు బాధే, కానీ ఒక ఆసక్తత, ఎందుకంటే వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు, ఆ అలసట మీద వీళ్ళ మీద పూర్తి అటెన్షన్ ప్లే చేయలేకపోవటం అనేది.
కరెక్ట్ ఎగ్జాక్ట్లీ.
సో అందుకే నా ఏంటంటే కనీసం కొంతమందికైనా తల్లులకి ఇది ఉపయోగపడాలి అనేది నా యొక్క సంకల్పం.
తప్పకుండా.
అది ఏం చేయాలి అంటే కనుక ఫస్ట్ కొద్దిగా వాళ్ళకి ఏదైతే తినిపించాలనుకుంటున్నామో ఆ అన్నం చేతితో తీసుకోండి, లేదా అది పలహారం అయితే పలహారం చేతితో తీసుకోండి. అది మీరు ఏం పెట్టబోతున్నారు పిల్లలకి, ఆ పెట్టబోయే దాన్ని ఒకసారి కాసేపు ఇలా గుప్పెట్లో పెట్టుకోండి. అన్నం ముద్ద అయితే అన్నం ముద్ద, ఇంకోటి అయితే ఇంకోటి అనుకుని అక్కడ నేను చెప్పింది ఇప్పుడు ఏదైతే ఉంటుందో అది పన్నెండు సార్లు చదవాలి.
ఓకే
ఓం క్లీం అన్నపూర్ణాదేవి ఆహార ఇష్టత శీఘ్రం సాఫల్యం కురు కురు. ఓం క్లీం అన్నపూర్ణాదేవి ఆహార ఇష్టత శీఘ్రం కురు కురు, అంతే.
ఓకే.
అలా అనుకుని పదిసార్లు అనుకుని అక్కడ వాళ్ళకి అది అన్నం పెట్టాలి. అలా ఒక ఇరవై ఒక్క రోజులు నలభై రోజులు చేసేలోపు కొద్దిగా పిల్లలు సతాయించకుండా తినటం అనేది వస్తుంది.
మొదటి ముద్దకు మాత్రమే ఇది చెయ్యాలి, ప్రతి ముద్దకి కాదు.
అంతే, ప్రతిసారి చేయక్కర్లే.
అదే అదే.
అలా రోజు ఫస్ట్ టైం వాళ్ళకి ఎప్పుడు పెడతామో ఆ పెట్టేప్పుడు ఆ రకంగా చేస్తే చాలు. అది సరే మనకి ఒకవేళ ఫస్ట్ టైం మర్చిపోయామనుకోండి, మొత్తానికి ఆ రోజులో రోజు ఏదో ఒకసారైనా కనీసం దాన్ని పూర్తి చేయండి.
సాయంత్రం అయినా, ఇప్పుడు రాత్రి అన్నం పెట్టేటప్పుడైనా పర్వాలేదు.
అదే మీరు ఎప్పుడు ఎప్పుడైనా సరే ఒకవేళ ఫస్ట్ టైం పెట్టగలిగితే పెడతారు ఒక్కోసారి, కానీ ఒక్కోసారి మనకు గుర్తుండకపోవచ్చుగా.
ఓకే. అవును అవును.
గుర్తుండకపోయినా అలా చేయండి, ఇది ఖచ్చితంగా మీకు ఫలితం ఇస్తుంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇంకొక రెమెడీ, ఇది అమ్మవారితో సంబంధం లేకపోయినా కూడా ఎప్పుడైనా సరే మీరు ఏదైనా సరే ఒక సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళినప్పుడు ఆ గుడి దగ్గర ఉన్న మట్టి కొద్దిగా తెచ్చుకురండి, చిన్న పొట్లం కట్టుకుని. ఈ మట్టిని కొన్నాళ్ళ పాటు వాళ్ళకి నుదురును పెడితే ఈ అలరి తగ్గుతుంది, ఈ మారం చేసే గుణం కూడా పోతుంది.
అవునా?
సో ఇక్కడ మనకి ఏదైనా సరే వీళ్ళు అల్లరి ఎక్కువ చేస్తున్నారు అన్న కుజుడి యొక్క ప్రభావం ఉంటుంది. తర్వాత ఇలా మారం ఎక్కువ చేస్తున్నారు అంటే కనుక ఖచ్చితంగా చంద్రుడును రెండో అధిపతి ఎవరైతే ఉంటారో వాళ్ళ ప్రాబల్యం ఉంటుంది. అంటే తిండికి రెండో ఇల్లు చూస్తాం కాబట్టి దానికి సంబంధించిన వాళ్ళు. సో వీళ్ళకి కామన్గా ఈ రెమెడీ అనేది చాలా బాగా ఉపయోగపడటం అనేది ఉంటుంది. ఇది ఎస్పెషల్లీ తల్లుల కోసం ఇవ్వాలని నేను, పైగా ఇప్పుడు దసరాల్లో మనకి అది ఆ రోజు మొదలెట్టినప్పుడు మరి ఇంత మంచి ఫలితాలు అవుతుంది. సరే, ఒకవేళ మీరు దసరాలో చేయలేకపోయినా కూడా ఇదే రెమెడీని మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు ఏదైనా సరే శుక్రవారం నాడు కానీ తర్వాత సోమవారం కానీ మొదలెడితే కనుక మీకు తప్పకుండా మంచి ఫలితాలు ఇస్తుంది.
అద్భుతం.
ఇది ఫస్ట్ రెమెడీ. ఇంకా మామూలుగా మామూలు విషయానికి వద్దాం. సో మామూలు విషయానికి వచ్చేప్పటికి ఏంటంటే ఈ రోజు మనం మూడో రోజు వచ్చేప్పటికి దశమహావిద్యల్లో త్రిపుర సుందరిని ఆరాధించడం అనేది ఉంటుంది.
త్రిపుర సుందరిని ఆరాధిస్తారు.
సరే, త్రిపుర సుందరి అంటే లలితాదేవి, లలితా త్రిపుర సుందరి, బాల త్రిపుర సుందరి, ఏదనుకున్నా త్రిపుర సుందరి. సో త్రిపుర సుందరి అయినప్పుడు ఓం ఐం శ్రీం మాత్రే నమః అనేది అందరూ ఓం హైం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః ఇది చదువుకుంటాం.
ఏదండి? ఓం
శక్తి అనుసారం అనేది తేలికైన పద్ధతిలో ఉండేది. సో అదే రోజు ఎవరైనా లలిత పారాయణ చేసినా కూడా, లలిత సహస్రనామ పారాయణ చేసినా కూడా మంచిదే. ఇది ఇది కానీ ఇక్కడ నేను అదే నేను చెప్తున్నాను, ఇక్కడ నేను వచ్చే శనివారం వచ్చింది కాబట్టి ధూమవతి దేవుని చేయటం అనేది ఉంటుంది.
మీరేం చేస్తున్నారు? శనివారం నాడు మీరేం చేయబోతున్నారు? ధూమావతి.
సో శనివారం ఆవిడకి చాలా ఇష్టమైనది. ఒకవేళ మనం శనివారం నాడు మళ్ళీ కాళికాదేవిని కూడా చేసుకోవచ్చు. సో అందుకని ధూమవతి కానీ కాళికాదేవి కానీ ఖచ్చితంగా చేసుకుంటే ఉపయోగం ఉంటుంది. మనం ధూమవతి మంత్రం అనేది ఏకబీజాక్షరం చాలాసార్లు ఇచ్చాం, ఓం ధూమ్ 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 అనేది.
ఓం ధూమ్ దాకి వస్తుందండి.
ఓం ధూమ్ అంతే అంతే, ధూ వస్తుంది వస్తుంది ధూమ్ ధూమ్ అదే.
ధూమ్ ధూమ్ ధూమ్.
అప్పుడు ఆ రకంగా చేసుకోవటం ఇది ఈ పద్ధతి.
బా అద్భుతం అండి.
రైట్.
అయితే ధూమావతి అమ్మవారిని గనక కొలిస్తే, ఆవిడ్ని ఇలా స్మరణ చేసుకుంటే గనక ఎటువంటి సమస్యల నుంచి మనం బయటపడతాం?
అంటే ఇక్కడ ఒక చిన్న కాజ్ ఉంది, అది మనం గత వీడియోలో చెప్పాను లేదో నాకు పూర్తిగా గుర్తు లేదు, బట్ అయినా కానీ ఇంకోసారి చెప్తున్నాను.
షూర్.
ఇక్కడ ఎస్పెషల్లీ మీరు ధూమవతినే కొలవాలి, ధూమవతినే మనం చేతిలోకి తీసుకోవాలి అంటే I mean ఆమె యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలి అనుకున్నప్పుడు ఈ ధూమవతి ఒక్కటి కూడా మనం కొద్దిగా నెగిటివ్లో చెప్ కోరుకోవాలి. అంటే నెగిటివ్లో కోరుకోవాలి అంటే కనుక మనకి సంపదలు రావాలి అని కోరుకోకూడదు, దారిద్ర్యం నశించాలి అని కోరుకోవాలి.
ఆ అప్పుడు నెగిటివ్ కోరుకోవడం కాదు, కోరు కోరికనే కొంచెం కొంచెం వేరే స్టైల్లో.
రైట్, అంటే నెగిటివ్ ఆస్పెక్ట్స్లో చెప్పాలి. అంటే ఇప్పుడు నాకు విజయం కావాలి అని డైరెక్ట్గా కోరుకూడదు, నాకు అపజయం నాశనం కావాలి లేదా రాకూడదు, అలా
అవును అవును, రావద్దు, నాకు అపజయం రావద్దు, నాకు
అది అలా నెగిటివ్ నెగిటివ్ అంటే ఇప్పుడు నాకు రోగం ఉండాలి కదా, నాకు నా రోగం నశించాలి అనాలి, ఆరోగ్యం కావాలి అనకూడదు.
ఓ ఓకే ఓకే ట్రిక్కీగా ఉంది కొంచెం.
రైట్. అది కొద్దిగా అంటే ఆవిడ ఏదైనా సరే ఉచ్చాటన ఉచ్చాటన శక్తి కదా, ఆవిడ ఏదైనా తొలగింపు అనే దానికి ఇంపార్టెంట్ ఇస్తుంది.
ఏదైనా ఓకే
సో ఆవిడ తొలగించాలి అనుకునేది మనం అందుకని నెగిటివ్లో చెప్పాలి అంటే
రైట్. ఇప్పుడు అప్పులు ఉన్నాయి అంటే ఈ దారిద్ర్యం తొలగిపోవాలి నాకు అని అనుకోవాలి, అంతేనండి?
రైట్, అంతేగా, అప్పుడు సంపదలు వస్తాయి.
అప్పుడు సంపదలు వస్తాయి.
రైట్.
ఓకే, అద్భుతం.
సో అలా నా రుణాలు నాశనం అవ్వాలి అంటే రుణాలు నాశనం అయిపోతాయి, అంతే అయిపోవాలి అంతే.
రుణాలు నాశనం అవ్వాలి, ఆర్థిక రుణాలు నాశనం అవ్వాలి.
సో అదొక్కటి దానికి కొద్దిగా అమ్మవారికి చిన్న కాజు ఉంది.
రైట్.
సో అది ఒకవేళ గతంలో నేను చెప్పకపోతే ఇప్పుడు చేర్చుకోండి.
<laughs> అద్భుతం, చాలా చాలా అద్భుతంగా వివరించారు.
రైట్
తల్లులు ఎదుర్కొంటున్నటువంటి ఈ సమస్య ఏదైతే ఉందో అది అన్నపూర్ణమ్మ తల్లి అనుగ్రహంతో. ఇక నాలుగవ రోజు ఏ రూపాన్ని మనం కొలవాలి అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you sir, నమస్తే.
right.